బైబిల్లో కొన్ని విషయాలు మనకు అర్థం కాని ఉన్నాయి. అవేంటంటే, చాలామంది దేవుడిని నమ్ముతారు, చాలామంది నిలబడతారు, కొంతమంది నిలబడరు. అంతం వరకు సహించిన వాడు ఎవరో వాళ్ళే రక్షణ పొందారని కొన్ని దగ్గర ఉన్నది. ఏదో ఒకసారి దేవుడా నాకు అది ఇచ్చని మొక్కేసి ఏదైనా వచ్చిన తర్వాత చెయ్యి అలా తీసేయడం కాదు అక్కడ. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, అందరూ దేవుళ్ళో నిలబడతారా, కొంతమందేనా అని అనుకోవచ్చు. అందరూ నిలబడవు, ఎల్లకాలం ఉండరు, కొంతమంది ఉండొచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే, పిలిచిన వారు కొందరే, ఏర్పరచుకున్నారు కొందరే. పిలిచిన వారు అనేకులు, పిలిచిన వారు అనేక మంది, ఏర్పరచుకున్న వాళ్ళు కొంతమంది. ఒక ఫంక్షన్ అయ్యింది అనుకోండి, ముఖ్యంగా దానికి సంబంధించిన వాళ్ళు దగ్గర దగ్గర వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటారు, దగ్గర చుట్టాలు బంధువులు వాళ్ళు. కానీ ఏర్పరుచుకున్న వాళ్ళు మాత్రం, పిలిచిన వాళ్ళు వాళ్ళకి పెళ్ళికి ఏదో అంతమందికి చెప్తారు, అంతమంది రారు. ఏర్పరచుకున్న వాళ్ళు మాత్రం వస్తారు. వాళ్ళు తప్పనిసరిగా ఇంట్లోనే ఉంటారు, వాళ్ళే వచ్చి వండేస్తారు, వాళ్ళే వచ్చి వడ్డించుతారు. ఎంత తుఫాను వచ్చినా, ఎంత వర్షం వచ్చినా సరే అక్కడ ఆ ఫంక్షన్ దగ్గర వాళ్ళు మనకి ఎంతో సహకారంగా ఉంటారు. అది ఏర్పరచుకున్న వాళ్ళు కొంతమంది, పిలిచిన వారు అనేకులు. పిలిచిన వారు అయినప్పుడు కూడా ఏర్పరచుకున్న వాళ్ళు కొంతమంది. వీళ్ళు కదలరు, ఎప్పుడు ఉంటారు. ఆ ఒక ఏర్పరచుకున్న వాళ్ళు ఎవరు? ఇక్కడ యోసేపు ఐగుప్తుల దేశంలో అక్కడ ఇస్రాయేల్ జనాన్ని, ఐగుప్తు దేశంలో ఒక రాజు మొదట్లోన. ఆ రాజు అక్కడ ఉండేటప్పుడు ఎవరికి ఏమి ఇబ్బంది కలిగేది కాదు. అదే యోసేపుని కదా గోతిలో పడేస్తారా, అమ్మేస్తారా ఐగుప్తుల రాజుకి అన్నీ చేయడం వల్ల అక్కడ పెద్ద రాజు అవ్వడం, అన్నదమ్ములందరూ ఆయన కాలు మీద పడడం, ఆయన మోసం చేస్తారు తమ్ముడినే. అలాగే గొర్రెతోలు కట్టి ఆయన చంపేసి పడేస్తారు నువ్వు గొయ్యిలోన, చచ్చిపడి తండ్రికి చెప్పేసి చనిపోయాడని గొర్రెతోలు అన్ని తెచ్చి శవం కొట్టేసింది ఇదిగని బట్టలు కట్టి ఇచ్చేయడం జరుగుతుంటుంది ఇవన్నీను. కానీ ఆయన్ని ఐగుప్తులో పెద్ద రాజు ఆయన, ఆయన కళ్ళకి అర్థాలు చెప్తారు, ఎన్నెన్నో చెప్తారు. ఐగుప్తులో రాజుగా ఆయన ఉన్నన్నాళ్ళు కూడాను ఎట్టి పరిస్థితులుగా ఎవరికి కూడా ఇబ్బంది ఉండేది కాదు, బాగానే ఉండేది. కొద్ది రోజులు పోయాక ఐగుప్తుల దేశంలోన ఈ రాజు దేవుని అక్కడ విగ్రహారాధన అంటాను. ఎప్పుడైతే ఈ బలమైన ఏర్పాటు చేసుకున్న రాజు, ఏర్పాట్లో ఉన్నవాడు ఏంటంటే, పిలిచిన వాళ్ళు అనేకులైనప్పుడు ఏర్పరచుకున్న వాళ్ళు బలంగా నిలబడతారు. అలాగే ఐగుప్తుల్లో కళ్ళ చెప్పేవాడు, అన్ని చెప్పేవాడు ఆయన. ఆ రాజు పెద్ద దీనికి అధిపతిగా ఈయన నియమించాడు కూడా, ఈ నీతి నిజాయితీని బట్టి. లాస్ట్గా ఐగుప్తులో ఆ ఫరో ఆ కుమార్తె కూడా ఈయన్ని పట్టుకొని నువ్వు ఈయన రమ్మంటది, ప్రేమిస్తున్నా అంటది. కానీ అది ఆయన ఒప్పుకోడు. ఎందుకంటే జనాల్ని ప్రేమిస్తాడు ఆయన. ఈ జనాలు ఇడిపించాలి, ఆ రాజ్యాల ప్రజలు తల్లిదండ్రులు ఇబ్బంది పాలుగా ఉన్నారు, ఈ రాజ్యాన్ని నీతి నిజాయితీగా నడిపించాలి, దేవుణ్ణి నమ్మినవాడు కాబట్టి ఆయన. అప్పటికి ఆమె సొక్కా పట్టుకుని రమ్మని చెప్తుంది.
కానీ ఆయన ఆ సొక్క ఆమె చేతుల్లో ఈ షర్ట్ వదిలేసాడే, వెళ్ళిపోయాడు. కానీ ఆమెతోని ఆయన ప్రేమలో గేమలో పడలేదు. ఈ రోజుల్లోన ఎక్కడి నుంచి కన్ను కూడా పరిగెత్తి పరిగెత్తి గోడలు గెంతుకుని వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళు పిలిచిన వారు, కానీ ఏర్పరచుకున్న కొంతమంది. ఆయన ఏర్పాటు, దేవుని ఏర్పాటు యోసేపు. అయితే ఆ రాజు అయిపోయిన తర్వాత ఆ ప్రాంతంలో ఇంకా బలంగా ఎవరు నిలబడి అక్కడ పోరాడిన వాళ్ళు ఎవరు లేరు. అయితే అక్కడ మోషే గారిని దేవుడు నిర్మించాడు. ఆ మోషే గారు దేవుడు నిర్మించిన తర్వాత ఫరో కూతురు స్నానం, ఫరో ఒక వాళ్ళు స్నానం చేయిస్తుండగా అక్కడ ఉంటుండగా ఒక జమ్ము పెట్టెలో ఈయన ఒక చిన్న పిల్లడ ఆ జమ్ము పెట్టెలో ఆమెకు దొరికినప్పుడు ఆమె పెంచుతుంది ఫరో తాలూకాలు పెంచి, ఫరో కూతురు పెంచి పెద్ద పెద్ద ధనవంతులు అయిన తర్వాత పోయి చిన్న పిల్లడిని పెద్దోడిని చేసి మళ్ళీ తల్లిని పిలిపించుకొచ్చి పాలెమ్మని, అసలు తల్లి వేరే దగ్గర ఉంటుంది. కానీ ఈ జమ్ము పెట్టెలో పెట్టిన ఈ బిడ్డ దొరుకుతాడు ఆవిడికి ఫరో రాజు వాళ్ళకి, వాళ్ళు పెంచి బాగు చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఏర్పరచుకునేవాడు కాబట్టి దేవుని పనే అయ్యిందంతాను. కాబట్టి దేవుడు ఏ ఒక్క తప్పు చేయకుండా నిలబడి ఇస్రాయేల్ జనాల్ని వాళ్ళు ఇబ్బంది పెట్టేశారు. ఆ యోసేపు రాజు అయి చనిపోయిన తర్వాత ఈ జనాలందరినీ ఈ చాలా ఇబ్బందులు పాలు చేసేవాళ్ళు. అయితే వీళ్ళందరినీ విడిపించాలి, ఇస్రాయేల్ జనాల్ని, వీళ్ళందరినీ ఎర్ర సముద్రం నుంచి తీసుకురావాలి. ఇవన్నిటికీ కావాలి ఒక నాయకుడు. ఆయన ఏర్పరచుకున్నాడు వాడు కావాలి, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోయిన వాడు కాదు. బలంగా నిలబడాలి ఎన్ని కష్టాలు వచ్చినా. అప్పుడు కూడా ఆయన కష్టాలు వచ్చాయి. అప్పుడు అక్కడ కొన్ని యుద్ధాలు జరిగినప్పుడు అక్కడ కొన్ని దగ్గర ఈయన్ని కొట్టడానికి, చంపడానికి చూస్తారు మోసేని కూడాను. మోసే గారు కూడా తప్పించుకొని ఎన్నో విధంగా ఇంకో దగ్గర మేకలు కాస్తున్న ఒక దగ్గరికి వెళ్తున్నప్పుడు మేకల కాపర్లందరినీ వాళ్ళు కొడుతున్నప్పుడు, ఇబ్బంది పెడుతున్నప్పుడు వాళ్ళని కాపాడతాడు వాళ్ళని. మోసే గారు వెళ్ళి నేను పలా ఫరోకు రాజు అని కొద్ది మాట చెప్పి అయిన తర్వాత వెంటనే వాళ్ళు భయపడిపోతారు, ఫరో దగ్గర ఉన్న ఐగుప్తుల రాజువా అనేసి. అప్పుడు వాళ్ళ మామని చాలా మంచోడని ఇంటికి తీసుకెళ్ళి ఈయన గారి కూతుర్ని ఇచ్చేస్తారు. ఆ కూతుర్ని ఈయన ప్రేమించి ఈయన మ్యారేజ్ చేసుకుంటాడు. సరే, ఇక్కడ నుంచి ఈయన ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఎన్నో ఎన్నో ఇదా ఐగుప్తులు వాడును ఇంక వీళ్ళిద్దరు గొడవలు అయినప్పుడు వాళ్ళు ఇస్రాయేల్ ఐగుప్తులు వాడిని చంపేస్తారు, కప్పెట్టేస్తారు ఈ ఫరో కూడాను, ఆ ఫరో తాలూకు వాడిని కూడా. అప్పుడు ఫరో వీళ్ళు మా వాడిని చంపేశాడని ఈయన్ని కక్ష కడతారు కూడా. అయితే ఇన్ని కష్టాలు వచ్చినా ఈయన ఎక్కడా కూడాను లోక ఆశల్లో పడలేదు. ఏర్పాటు అది ఎవరంటే అది యోసేపు అక్కడ బదులుగా ఆయన లేడు కనుక ఈయన్ని ఏర్పాటు దేవుడు చేశాడు. ఇంకా ఇంతకన్నా గొప్పవాడిని ఒకరిని ఏర్పాటు చేస్తాను నేను దేవుడు అని చెప్పాడు. అప్పటికి సువార్త అయిపోయింది, అన్నీ అయిపోయింది. యేసుక్రీస్తే ఫరో ఈ ఒక మోసే తర్వాత ఈ సముద్రం నుంచి తీసుకురావడం, అక్కడ మన్నా కురిపించడము, రాత్రి ఆ ఆకాశ అగ్ని స్తంభం రాత్రి నీడనివ్వడానికి, పొగల నీడనివ్వడానికి, ఎండ, రాత్రి అగ్ని స్తంభం, పగల ఎండ దెబ్బ తగలకున్నా, ఇది ఒక రెండు విధాలుగాను దేవుడు ఇన్ని ఎన్నో విధాలుగా సముద్రం నుంచి దాటించి వచ్చి ఎర్ర సముద్రం పాయలవ్వడం, బయటికి రావడం, అది మునిగిపోయి ఫరో రథాలన్నీ మునిగిపోవడం, మోషే గారు మళ్ళీ వీళ్ళందరినీ బయటికి తీసుకురావడం జరుగుతుంది. తరువాత ఈయనకైనా గొప్ప గొప్ప ప్రవక్త అనేవాడిని ఒకడిని పుట్టేస్తాను, ఆయనే అంటే ఆయనే యేసు ప్రభు. ఇది దేవుని ఒక ఏర్పాటు. ఎందుకంటే దేవుడు పరిశుద్ధుడు. ఆ దేవుడు విధానంగా ఏర్పాటు చేసింది మోషే గారిని. మోషే గారిని ఏర్పాటు చేసిన తర్వాత యేసు ప్రభు పుడతాడు ఒక ప్రవక్త అని చెప్పారు. ఇంతకన్నా గొప్ప ప్రవక్త పుడతాడని. అందుకే ముస్లిమ్స్ గ్రంథాల్లో కూడా యేసు ప్రభుని ఒక ప్రవక్త అంటారు. అయితే ఈ ప్రవక్త అనేది తప్పు చేయక నిజాయితీగా దేవుని వైపు నడిపించిన వాడే ప్రవక్త. అలాంటి ప్రవక్త మోషే గారు కూడా. అందుకే ముస్లిమ్స్ తప్పు ఏం పట్టరు, ఈయన కూడా అలాగే ప్రవక్త అంటారు. కాకపోతే ఈయన నేనే సత్యం, నేనే మార్గం అనేటప్పుడు వాళ్ళకి కొద్దిగా ఇది వచ్చింది, యూదులకి, కొంతమంది ముస్లిం, కొంతమంది పెద్దలకి, వాళ్ళకి వీళ్ళకి. కానీ ఒకటి ఏమంటే ఈయన ప్రవక్త దేవునితో పాటు దేవునితో వచ్చి దేవునితో వెళ్తాడని అంటారు. వాళ్ళు దూషించరు ముస్లిమ్స్ ఎప్పుడు కూడా. ఈయన కూడా దైవ కుమారుడు లాంటి వాడే అని చెప్తారు, తప్పేం కాదు. అయితే మొదటి దేవుడు అల్లా అనేది ఒక పరిశుద్ధమైన దేవుడు రైట్ అని దాన్ని ఆయన ప్రవక్తలే కదా అందరూ. మహమ్మద్ ప్రవక్త అంత దేవుడు ఒకడే. ఈ ప్రవక్తలు ఎందుకంటే సువార్త కోసం. యేసు ప్రభు కూడా సువార్త చేశాడు కాబట్టి యేసు ప్రభు గొప్ప ప్రవక్త. అందుకే ఆయన్ని పెళ్లి చేసుకోలేదు, ఆయన ఎవరికి ఆస్తులు సంపాదించలేదు, కేవలంగా ప్రాణం పెట్టి అందరు చంపినా సమాధి నుంచి లేచాడు. ఆయన ఏ తప్పు ఏది చేయకున్నా ఈయన ఏర్పాటు, దేవుని ఏర్పాటు అంటారు వీళ్ళని. మోషే గారిని, యోసేపు గారిని, అలాగే యేసు ప్రభువుని కూడాను ఈయన దేవుని ఒక ఏర్పాటు, ఒక ప్రవక్తలు ఓవరాల్గాను. అయితే దైవ కుమారుడు అన్నాడు యేసు ప్రభు. అన్నిటికీ చెందుతాడు. నేను దైవ కుమారుడు అన్నాడు, మనిషి కుమారుడు అన్నాడు. ఒక దగ్గర తప్పు చేయక నిజాయితీగా ఉన్నాడు కాబట్టి దైవ కుమారుడు అన్నాడు. నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్టు కాదా అన్నాడు. అది యేసు ప్రభులోని చరిత్ర. ఇది దేవుని ఒక ఏర్పాటు. Thank you.